హాయ్ అందరికీ నమస్తే, welcome to Vineela's Kitchen. ఈరోజు కుక్కర్లో రాగి సంగటి ఎలా చేయాలో చూసేద్దాం. కొత్తగా రాగి సంగటి ట్రై చేసే వాళ్ళకైతే నేను చేసే విధంగా చేశారంటే ఇంత ఈజీనా రాగి సంగటి చేయడం అని అనిపిస్తుంది. రాగి సంగటి ముద్ద చేసేటప్పుడు చేతులు కాలకుండా రౌండ్ ఎలా చేయాలో కూడా చూసేద్దాం, సరేనా? ముందుగా కుక్కర్ ఇలాంటిది తీసుకొని నేను ఈ గ్లాస్తో 1.5 గ్లాస్ రేషన్ బియ్యం తీసుకుంటున్నాను. రాగి సంగటికి సోనా మసూరి కన్నా రేషన్ బియ్యం వేస్తే ముద్ద సాఫ్ట్గా అనుగ్గా వస్తుంది. మేమైతే రెగ్యులర్గా రాగి సంగటి చేసుకుంటూ ఉంటాము, హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు బియ్యంని 2 సార్లు ఇలా నీటితో శుభ్రం చేసుకొని పెట్టుకున్న తర్వాత ఒక గ్లాస్ బియ్యంకి 3 గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. నేను ఇక్కడ 1.5 గ్లాస్ బియ్యం తీసుకున్నాను కాబట్టి 4.5 గ్లాసులు నీళ్ళు పోసుకుంటున్నాను. తర్వాత మనం మూత పెట్టేసుకొని 4 విజిల్లు పెట్టుకోవాలన్నమాట. చూడండి, 4 విజిల్ల తర్వాత రైస్ అన్నది బాగా మెత్తగా సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు రాగి ముద్ద చేసే కోలు తీసుకొని ఒకసారి రైస్ని ఇలా కలుపుకోండి. రాగి పిండిని ఇలాంటి గుంత గరిటెతో నేను 2.5 గరిటె వేసుకుంటున్నాను. రాగి పిండి వేసిన తర్వాత పిండిని పై పైన కోలుతో రైస్లోకి అదిమి ఉంచాలి. రైస్లోకి పూర్తిగా మిక్స్ చేయకూడదు అనమాట పిండిని. చూడండి, ఇలాగా పై పైన అదిమి ఉంచి మూత పెట్టాలన్నమాట. మూత విజిల్ పెట్టకూడదు, ఊరికే మూత అలా మూసి ఉంచాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని 6 నుంచి 7 నిమిషాల వరకు ఈ పిండిని రైస్తో పాటు ఉడకనివ్వాలన్నమాట. మంచి స్మెల్ వస్తూ ఉంటుంది 7 నిమిషాల తర్వాత. అప్పుడు మూత తీసేసుకొని మీకు ఇంకా సాఫ్ట్గా కావాలంటే ఇలా కొంచెం వేడి నీళ్ళు కాంచుకొని ఇలా వేడి నీళ్ళు పోసుకోవచ్చు. ఇంకా మీకు ఇంకా సాఫ్ట్గా కావాలంటే ఇంకొన్ని నీళ్ళు కూడా వేడి నీళ్ళు యాడ్ చేసుకోవచ్చు అనమాట. 6-7 నిమిషాల తర్వాత పిండి అన్నది బాగా ఉడికిపోయి ఉంటుంది.
చూడండి ఎంత వేడిగా ఉందో. ఇప్పుడు కోలుతో బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. నేను మీకు చూపించడానికి ఇలా ఒక చేత్తో కుక్కర్ పట్టుకొని ఒక చేత్తో మిక్స్ చేసుకుంటున్నాను. మామూలుగా అయితే రైస్లోకి రాగి పిండి బాగా మిక్స్ అవ్వాలంటే కుక్కర్ను కింద కూర్చొని రెండు పాదాల మధ్యలో ఒక క్లాత్ లాంటిది పట్టుకొని పాదాలకు వేడి తగలకుండా కుక్కర్ని అదిమి ఉంచి రెండు చేతులతో కోలుని పట్టుకొని మనం తిప్పామనుకోండి, పిండి అనేది రైస్లోకి బాగా మిక్స్ అయ్యి సాఫ్ట్గా కూడా వస్తుంది అన్నమాట. మామూలుగా మా అత్తయ్య వాళ్ళు కానివ్వండి, మా అమ్మ వాళ్ళు కానివ్వండి, కింద కూర్చొని రెండు పాదాల మధ్యలో అదిమి ఉంచుకొని ఇలా కోలుపుతో బాగా కలుపుతారనమాట. ఇప్పుడు ఇలాంటి ఒక గరిటె ఒకటి తీసుకొని కుక్కర్కి సైడ్గా అంచులు సైడ్ ఉన్న సంగటంతాను, కోలుకున్న సంగటంతాను ఇలా క్లీన్గా తీసేసుకోవాలండి. ఇలా అంచుల వెంబడి ఉంటుంది కదా, అదంతాను క్లీన్గా ఒక చోటికి తీసుకోవాలి. ఇప్పుడు చేతులు కాలకుండా ఇలాంటి ఒక గిన్నె లాంటిది తీసుకొని కొద్దిగా నీళ్ళు చల్లుకోవాలి. ఇప్పుడు సంగటి ఇందులోకి వేసేసుకుందాం. ఇలా సంగటి వేసుకొని చూడండి, ఈజీగా ఒకసారి ఇలా తిప్పారనుకోండి, ముద్ద అనేది ఎంత ఈజీగా తయారవుతుందో చూడండి. చేతులు ఏమాత్రం కాలవు. చూడండి ఎంత ఈజీగా అయిపోయిందో, ఎవరైనా చేసుకోవచ్చు. నేను రాగి సంగట్లోకి నాటుకోడి పులుసు చేశాను. ఈ రెండింటి కాంబినేషన్ నేను చెప్పడం కన్నా తింటేనే తెలుస్తుంది, అంత రుచిగా ఉంటుంది. మరి మీరు కూడా ఇలా కుక్కర్లో రాగి సంగటి చేసి మీ కామెంట్స్ నాకు చెప్పండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.